Hi friends, welcome to our channel. Previous వీడియోలో మనం economy లో భాగంగా growth and development అంటే వృద్ధి అండ్ అభివృద్ధి అనే టాపిక్ సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేసుకోవడం జరిగింది. సో అయితే చాలామందికి ఈ యొక్క ఆర్థిక వృద్ధి మరియు ఆర్థిక అభివృద్ధి మధ్య డిఫరెన్స్ ఏంటి అనే డౌట్ చాలామందికి వచ్చే ఉంటుంది. సో అయితే ప్రీవియస్ వీడియోలో మనం వీటి మధ్య డిఫరెన్స్ సంబంధించి వీడియో చేయాలా అని అడిగితే సో చాలామంది ఎస్ అని కామెంట్ చేయడం జరిగింది. సో అందుకని ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. సో హండ్రెడ్ పైన సో హండ్రెడ్ పైన లైక్స్ వస్తే కనుక మనం ఖచ్చితంగా ఈ ఎకనామిక్స్ సంబంధించి ఈ యొక్క ప్రాక్టీస్ బిట్స్ అనేటివి ఇలాగే కంటిన్యూ చేసుకుందాం. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుందాం. సో ఇక్కడ చూసినట్టయితే సో మనకు ప్రీవియస్ వీడియోలో ఆర్థిక వృద్ధి అంటే ఏంటి, ఆర్థిక అభివృద్ధి అంటే ఏంటి అనేది మీకు డెఫినేషన్ చెప్పడం జరిగింది. సో ఆర్థిక వృద్ధి అంటే ఏంటి, సో ఇక్కడ మనకు ఆర్థిక వృద్ధి అన్న వట్టి వృద్ధి అన్న ఒకటే, లేకపోతే ఆర్థిక అభివృద్ధి అన్న లేకపోతే అభివృద్ధి అన్న ఒకటే, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే మనకి ఇక్కడ వృద్ధికి డెఫినేషన్ అనేది ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. ఈ యొక్క మనకు గ్రోత్ అనే దానికి డెఫినేషన్ ఏంటంటే దేశంలో ఒక దేశంలో వస్తు సేవల ఉత్పత్తిలో వచ్చే పెరుగుదల, ఒక దేశంలో వస్తు సేవల ఉత్పత్తిలో వచ్చే పెరుగుదలనే మనం ఈ యొక్క ఆర్థిక వృద్ధిగా పేర్కొనడం జరుగుతుంది. ఏమంటాం, ఒక దేశంలో వస్తు సేవల ఉత్పత్తిలో వచ్చే పెరుగుదలనే మనం ఆర్థిక వృద్ధిగా పేర్కొనడం జరుగుతుంది. అలాగే ఆర్థిక అభివృద్ధి అంటే ఏంటంటే ఒక దేశంలో ఉత్పత్తి పెరుగుదలతో పాటు వ్యవస్థాపూర్వక సాంకేతిక మార్పులతో కూడిన గుణాత్మకమైన మార్పునే మనం ఆర్థిక అభివృద్ధిగా చెప్పుకోవడం జరుగుతుంది. ఒక దేశంలో ఉత్పత్తి పెరుగుదలతో పాటు వ్యవస్థా వ్యవస్థాపూర్వకమైన సాంకేతిక మార్పులతో కూడిన గుణాత్మకమైన మార్పునే ఆర్థిక అభివృద్ధిగా పేర్కొనడం జరుగుతుందని ప్రీవియస్ వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. ఒక దేశం అనేది వృద్ధిని చేరుకోవాలంటే ఫస్ట్ ఆ దేశం అభివృద్ధిని సాధించాల్సి ఉంటుంది. ఓకేనా? ఒక దేశం అనేది వృద్ధిని చేరుకోవాలంటే ఫస్ట్ ఆ దేశం అభివృద్ధి సాధించిన తర్వాతనే వృద్ధిని చేరుకోవడం జరుగుతుంది. ఓకేనా? సో ఇప్పుడు వీటి మధ్య డిఫరెన్స్ అనేది చూద్దాం. ఇక్కడ ఫస్ట్ పాయింట్ చూడండి, ఆర్థిక వృద్ధి అనేది ఉత్పత్తి పెరుగుదలలో మార్పును సూచిస్తుంది. ఆర్థిక వృద్ధి అనేది ఉత్పత్తి పెరుగుదలలో మార్పును సూచించడం జరుగుతుంది. డెఫినేషన్లో ఆల్రెడీ చెప్పుకోవడం జరిగింది. సో ఇక్కడ ఆర్థిక అభివృద్ధి అనేది ఉత్పత్తి పెరుగుదలతో పాటు సంస్థాగత సాంకేతిక అవస్థాపక వ్యవస్థాపక మార్పులను సూచిస్తుంది. ఉత్పత్తి పెరుగుదలతో పాటు సంస్థాగత సాంకేతిక అవస్థాపక వ్యవస్థాపక మార్పులను సూచించడం జరుగుతుంది. సో నెక్స్ట్ పాయింట్ చూడండి, ఇది పరిమాణాత్మకమైనది. ఇది పరిమాణాత్మకమైనది. ఇది యొక్క ఇది యొక్క ఆర్థిక వృద్ధి అనేది పరిమాణాత్మకమైన మార్పును సూచించడం జరుగుతుంది. అలాగే ఆర్థిక అభివృద్ధి, సో అభివృద్ధి అనేది ఇది గుణాత్మకమైనది. ఇది గుణాత్మకమైనది. నెక్స్ట్ ఆర్థిక వృద్ధి అనేది దీన్ని మనం కొలవచ్చును. ఈ యొక్క వృద్ధి అనేదాన్ని మనం కొలవచ్చును. కాకపోతే ఆర్థిక అభివృద్ధి అనేదాన్ని మనం కొలవలేము. ఆర్థిక అభివృద్ధిని మనం కొలవలేము. ఓకే, సో నెక్స్ట్ ఈ యొక్క వృద్ధికి ప్రభుత్వ ప్రమేయం అనేది అవసరం లేదు. ఈ యొక్క వృద్ధికి ప్రభుత్వ ప్రమేయం అవసరం లేదు. కాకపోతే ఇక్కడ మనకు ఆర్థిక అభివృద్ధికి ఖచ్చితంగా ప్రభుత్వ ప్రమేయం అనేది అవసరం ఉంటుంది. ప్రభుత్వ ప్రమేయం అనేది అభివృద్ధికి అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఇది ఏకముఖమైనది. ఈ యొక్క వృద్ధి అనేది ఏకముఖమైనది, అలాగే అభివృద్ధి అనేది బహుముఖమైనది. మనం ఆల్రెడీ నిన్న బిట్స్ నిన్న చేసిన ప్రీవియస్ వీడియోలో మనం ఆల్రెడీ ఆ బిట్స్లో చూసాం ఇవన్నీ పాయింట్స్ కూడా. సో మీరు ఈ వీడియో చూస్తే మీకు ఆ బిట్స్ అనేటివి ఈజీగా చేయగలుగుతారు. ఓకేనా. సో ఇక్కడ నెక్స్ట్ చూడండి సిక్స్త్ పాయింట్. సో ఈ యొక్క ఆర్థిక వృద్ధి అనేది సంకుచితమైనది. ఒక ఆర్థిక వృద్ధి అనేది సంకుచితమైనది. సో అంటే మనం సూక్ష్మ స్వభావం గలదిగా చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క ఆర్థిక అభివృద్ధి అనేది విస్తృతమైనది, అంటే స్థూల స్వభావం గలదిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇది అభివృద్ధి చెందిన దేశాలకు వర్తిస్తుంది. ఆర్థిక వృద్ధి అనేది అభివృద్ధి చెందిన దేశాలకు వర్తించడం జరుగుతుంది. ఆర్థిక అభివృద్ధి అనేది అభివృద్ధి చెందుతున్న దేశాలకు వర్తిస్తుంది. ఆర్థిక అభివృద్ధి అనేది అభివృద్ధి చెందుతున్న దేశాలకు వర్తించడం జరుగుతుంది. ఓకే, సో నెక్స్ట్ పాయింట్ చూసినట్టయితే సో ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క వృద్ధి అనేది సంస్థాగత మార్పులు లేకుండా పెరుగుదలను మాత్రమే సూచిస్తుంది. వృద్ధి అనేది సంస్థాగత మార్పులు లేకుండా పెరుగుదలను మాత్రమే సూచించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క సంస్థ ఈ యొక్క ఆర్థిక అభివృద్ధి అనేది సంస్థాగత సాంకేతిక మార్పులను సూచిస్తుంది. సంస్థాగత సాంకేతిక మార్పులను సూచించడం జరుగుతుంది. అదేవిధంగా మనకు నైన్త్ పాయింట్ చూసినట్టయితే మనకి యొక్క గ్రోత్ అనేది కిండల్ బర్గర్ ప్రకారం వ్యక్తి శారీరక పరిమాణంలో వచ్చే మార్పును తెలుపుతుంది. మన గ్రోత్ అనేది కిండల్ బర్గర్ ప్రకారం, సో కిండల్ బర్గర్ అనే శాస్త్రవేత్త ప్రకారం మనకు వ్యక్తి వ్యక్తి యొక్క శారీరక పరిమాణంలో వచ్చే మార్పును తెలిపేదే ఈ యొక్క వృద్ధి. అలాగే ఈ యొక్క అభివృద్ధి అనేది శారీరక పెరుగుదలతో పాటు మానసిక పరిపక్వతకు కూడా సూచిస్తుంది. శారీరక పెరుగుదలతో పాటు మానసిక పరిపక్వతను కూడా సూచించడం జరుగుతుంది. నెక్స్ట్ టెన్త్ పాయింట్ చూసినట్టయితే మనకి యొక్క వృద్ధి అనేది ఇది స్వల్పకాలానికి సంబంధించింది. గ్రోత్ అనేది స్వల్పకాలానికి సంబంధించింది. డెవలప్మెంట్ అనేది దీర్ఘకాలానికి సంబంధించింది. డెవలప్మెంట్ అనేది మనకు అభివృద్ధి అనేది దీర్ఘకాలానికి సంబంధించిందిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇది మనకు వృద్ధి అనేది పంపిణీని సూచించదు. వృద్ధి అనేది పంపిణీని సూచించదు. అలాగే అభివృద్ధి అనేది పంపిణీని సూచిస్తుంది. అభివృద్ధి పంపిణీని సూచిస్తుంది. నెక్స్ట్ ట్వెల్త్ పాయింట్ చూడండి, ఆదాయం, సంపద మొదలైన మొదలైన వాటి పంపిణీని ఈ యొక్క వృద్ధి అనేది మనకు తెలుపదు. ఆదాయం, సంపద మొదలైన మొదలైన వాటి పంపిణీని గురించి మనకు వృద్ధి తెలుపదు. కాకపోతే అభివృద్ధి అనేది ఆదాయం, సంపద మొదలైన వాటి పంపిణీని గురించి తెలియజేయడం జరుగుతుంది. ఆదాయం, సంపద మొదలైన వాటి పంపిణీని గురించి మనకు యొక్క అభివృద్ధి అనేది తెలియజేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ పాయింట్ చూడండి. సో ప్రభుత్వం యొక్క జోక్యం లేకుండా సహజంగా ఏర్పడే పెరుగుదలను ఆర్థిక వృద్ధిగా వర్ణి వర్ణించవచ్చు. ప్రభుత్వ జోక్యం లేకుండా మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, ప్రభుత్వ ప్రమేయం అనేది వృద్ధికి అవసరం లేదు. సో ఇక్కడ మనకు అభివృద్ధికి అనేది ప్రభుత్వ ప్రమేయం అవసరం. సో కాబట్టి ఇక్కడ ప్రభుత్వం యొక్క జోక్యం లేకుండా సహజంగా ఏర్పడే పెరుగుదలను ఆర్థిక వృద్ధిగా వర్ణించవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఆర్థిక అభివృద్ధి కనుక చూసినట్లయితే ప్రభుత్వం యొక్క విధానాల ద్వారా ఉద్దేశపూర్వక ఉద్దేశపూర్వకంగా వివిధ మార్పులు చేసి సాధించేదాన్నే ఆర్థిక అభివృద్ధిగా వర్ణించవచ్చు. ప్రభుత్వం యొక్క విధానాల ద్వారా ఉద్దేశపూర్వకంగా వివిధ మార్పులు చేసి సాధించేదాన్నే మనం ఆర్థిక అభివృద్ధిగా చెప్పుకుంటాం. ఓకేనా? సో ఇది మనకు నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా టూ పాయింట్స్ ఉన్నాయి, అవి చూడండి. సో ఇక్కడ నెక్స్ట్ పాయింట్ చూసినట్టయితే ఫోర్టీన్త్ పాయింట్ చూడండి. ఆర్థిక వృద్ధిని ఆదాయం లేదా సంపదతో అంచనా వేస్తారు. ఆర్థిక వృద్ధిని దేనితోని అంచనా వేయడం జరుగుతుందంటే ఆదాయం లేదా సంపదతో అంచనా వేయడం జరుగుతుంది. సో మీకు ఆల్రెడీ నిన్న చెప్పిన, సో మనకు ఈ యొక్క ఆర్థిక వృద్ధిని ఆదాయం అనే అంశం మీద బేస్ చేసుకొని పరిగణించడం జరుగుతుంది కాబట్టి సో దీన్ని మనం ఏక ఏకముఖమైనదిగా పేర్కొనడం జరుగుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ ఇక్కడ ఆర్థిక అభివృద్ధిని గుణాత్మక అంశాలైన నిరుద్యోగము, పేదరికము, మానవ వనరుల అభివృద్ధి, జీవన ప్రమాణ స్థాయి మొదలైన వాటిలో వచ్చిన మార్పుల ఆధారంగా అంచనా వేయడం జరుగుతుంది. ఆర్థిక అభివృద్ధిని గుణాత్మక అంశాలైన నిరుద్యోగం, పేదరికం, మానవ వనరుల అభివృద్ధి, జీవన ప్రమాణ స్థాయి మొదలైన వాటిలో వచ్చిన మార్పుల ఆధారంగా అంచనా వేయడం జరుగుతుంది. కాబట్టి ఇది మనకి ఏంటిది? బహుముఖమైనది. సో ఇక్కడ వృద్ధి అనేది ఏకముఖమైనది, ఇక్కడ అభివృద్ధి అనేది బహుముఖ బహుముఖమైనది. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ మనకు ఫిఫ్టీన్త్ పాయింట్ చూసినట్టయితే ఆర్థిక వృద్ధితో ఆర్థిక మార్పులను సాధించవచ్చు, కానీ సామాజిక మార్పులను ఇది సూచించదు. ఆర్థిక వృద్ధితో మనం ఆర్థిక మార్పులను సాధించవచ్చు, కానీ ఇది సమాజంలో సామాజిక మార్పులను సూచించడం జరగదు. ఓకేనా? సో నెక్స్ట్ ఆర్థిక అభివృద్ధితో ఆర్థిక మార్పులతో పాటు సామాజిక మార్పులను కూడా సాధించవచ్చు. ఆర్థిక అభివృద్ధితో ఆర్థిక మార్పులతో పాటు సామాజిక మార్పులను కూడా సాధించవచ్చును. సో ఓకే, సో ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో వీటి మధ్య డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా తెలవాలి. సో తెలిస్తేనే మనకు ఎగ్జామ్స్లో ఆన్సర్ చేయగలం. ఓకేనా? సో ఈ పాయింట్స్ అన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.